హాయ్ ఫ్రెండ్స్, జిలేబీ బండి దగ్గర చూడంగానే ఆటో ఆపమని చెప్పాను మా ఆయనకి. ఆటో ఆపి దిగాను. ఎంతని అడిగితే పావు కిలో 50 రూపాయలు చెప్పారు. ఒక్కో దగ్గర పావు కిలో 60 రూపాయలు కూడా ఉంటుంది. ఈ జిలేబీ అంటే నాకు చాలా ఇష్టం. వేడి వేడిగా ఫ్రెష్గా అప్పుడే కాలుస్తుంటారు. వేడిగా ఉంది, బాగుంది. తీసుకుంటున్నాను. పావు కిలో తీసుకున్నాను. తీసుకొని ఆటో ఎక్కాను. మా ఆయన చూపించి చూసిన వల్ల కొంటున్నావు నన్ను అంటా ఉన్నాడు. అయినా తీసుకొచ్చుకున్నాను. వేడిగా ఉంది, పట్టుకుంటే కవర్ కూడా వేడిగా ఉంది. మళ్ళీ బత్తాయిలు కూడా చూశాను, బత్తాయిలు కూడా కొద్దిగా తీసుకున్నాను. కాయలు మంచి కాయలు తీయమని చెప్పి ఏరమని చెప్పి మా ఆయనకి చెప్పాను. మా ఆయన మంచి కాయలు, బాగా జ్యూస్ వచ్చే కాయలు, బాగా పెద్ద కాయలు చూసి తీస్తున్నాడు. బత్తాయి కాయలు, తర్వాత యాపిల్స్ కూడా తీసుకున్నాను. పక్కనే ఆ బండి పక్కనే ఆ బండి గల వాళ్ళ ఏ ఉన్నాయి ఆటోలో. యాపిల్స్ కూడా తీసుకొచ్చుకున్నాను. అన్నీ తీసుకొని కోళ్ళ మెస్స కూడా ఆటోలో పెట్టుకొని బయలుదేరేస్తున్నాము. ఇంకా యాపిల్స్ చూడండి మా ఆయన ఎలా ఏరేరి పెడుతున్నాడో.